సందిరికి రామ్ రామ్ అంటూ ఆదివాసీ గిరిజనులను ఆకట్టుకునే విధంగా జిల్లా కలెక్టర్ హరిత జైనూర్లో డిప్యూటీ సీఎం సమావేశంలో మాట్లాడారు. జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన తాను డిప్యూటీ సీఎం కార్యక్రమం ద్వారా ఈ ప్రాంతం ప్రజలను కోలుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రాంతంలో ప్రత్యేక అనుబంధం ముడిపడి ఉందని చెప్పుకొచ్చారు. ఈ ప్రాంతం అభివృద్ధికి తన వంతు నూటికి నూరు శాతం కృషి చేస్తానని పేర్కొన్నారు.
సందిర్కున్ రామ్ రామ్. నాన్ పునః జిల్లా కలెక్టర్ ఆసిఫాబాద్ కుమ్రం జిల్లా. సో ఆసిఫాబాద్ కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్గా మొదటిసారిగా మీ ముందుకి ఉప ముఖ్యమంత్రి గారి సమక్షంలో మీ ముందుకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రత్యేకంగా ఉప ముఖ్యమంత్రి గారికి ఈ ప్రాంతం చాలా భావ భావోద్వేగంతో ముడిపడిన ప్రాంతం. ఇంతకుముందు తెలుసు, ఉప ముఖ్యమంత్రి గారు రెండు మూడు సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు మీ అందరితో మమేకమై మీ కష్టాలు తెలుసుకొని చలించిపోయి అధికారంలోకి వచ్చాక వీళ్ళకు మేము ఏం చేయగలిగాము, ఎంతవరకు చేయగలిగాము, నేను వెళ్ళి ప్రత్యక్షంగా తెలుసుకొని వారితో మాట్లాడి నేనే తెలుసుకుంటాను అని ఒక సంకల్పంతో పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేయించారు. సో ఆ సమయం మీకు వారికి అత్యధికంగా ఉండేటట్టు నేను క్లుప్తంగానే మిగిస్తున్నా ముగిస్తున్నాను. కానీ ఒక విషయం, జిల్లా పాలనాధికారిగా అంటే రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా మీ అందరికీ ఇక్కడ నేను ఎప్పుడూ సర్వదా అందుబాటులో ఉంటాను. మీ సమస్యలు తీర్చడానికి నూటికి రెండు వందల శాతం నేను కృషి చేస్తాను. ఆ ఒక్క మాట మాత్రం చెప్పి నేను ముగిస్తున్నాను. రామ్ రామ్.